అభివృద్ధి ప్రదాత పల్లా రాజేశ్వర రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఈరోజు ఈ సభకి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి ముఖ్య నాయకులందరికీ పేరు పేరు నమస్కారాలు. మా ఎల్లంల గ్రామం నుండి సార్ ఖచ్చితంగా నూట యాభై మంది రెండు బస్సులు నింపుకొని వస్తాం సార్. మహిళలు కూడా కొందరు వస్తారు సార్ మా దగ్గర, ఎందుకంటే పక్కన దగ్గర విలేజ్ కాబట్టి కొందరు ఒక ముప్పై మంది మహిళలు కూడా వస్తారు సార్. మిగతా మొత్తం యువకులు, పెద్దవాళ్ళందరూ కలిసి వస్తాం సార్. ఎందుకంటే చిన్న విషయం సార్, సార్ ఇంతకుముందు ఒకటి చెప్తూ మనం మాట్లాడుతుంటే విజయవాడలో ఒక సభ జరుగుతున్నప్పుడు సార్ ఎస్ఎఫ్ఐ అని చెప్పినప్పుడు ఆ సభ మిస్ అయితే పదేళ్ళు బాధపడ్డా అన్నాడు. దీన్ని మనం సోషల్ మీడియా ద్వారా ప్రతి ప్రతి ఒక్కరు మనందరం కూడా సార్ పదేళ్ళు బాధపడ్డాడు విజయవాడ సభ మిస్ అయితే, కానీ ఈ సభ మిస్ అయితే లైఫ్ లాంగ్ బాధపడాలని చెప్పి ప్రతి గ్రామంలో మనం సోషల్ మీడియా ద్వారా, ఎందుకంటే భారీ బహిరంగ సభ పదిహేను రోజుల ముందే మనం అరే అక్కడ ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో ప్రతి ఒక్కరు వచ్చేలాగా చేయాలి మనం. దీన్ని మనం సిద్ధన దయచేసి వినాలి మీరు ఒక్కసారి ప్లీజ్. ఎందుకంటే అంటే అర్థం చేసుకోవాలన్నా ప్రతి ఒక్కరు కూడా ముందుకు నడిపితేనే ఇలాంటి నాయకుడు గొప్ప అదృష్టం మనం, ఇలాంటి ఎమ్మెల్యేతో కూడా మన అదృష్టం అన్నా. మనం గత తొమ్మిది ఏళ్ళు పదిహేళ్ళు చూసినాం, ఏ రోజు మీటింగ్ అంటే కూడా ఒక్కసారి అంటే అందరం కూర్చొని ఈసారి సార్ నిలబడి దగ్గరుండి అసలు ఇంత నాయకుడు దొరికినప్పుడు కూడా మనం ఎందుకు వినియోగించుకుంటలేం, దయచేసి అర్థం చేసుకోవాలి. ఒక ఆవేదన, ఒక ప్రేమ, ఒక బాధ. ఎందుకంటే ఇటువంటి నాయకుడు కూడా మనకు గొప్ప అదృష్టం. పిలిచి అన్నం పెడుతున్నప్పుడు అన్నం తినాలి. దయచేసి ఎవరు ఏమనుకున్నా నేను ప్రేమతో బాధతో చెప్తున్నా, ఎందుకంటే ఇంత మంచి నాయకుడు కూడా గొప్ప అవకాశం. జై తెలంగాణ, జై పల్లా రాజేశ్వర సార్.